నెల్లూరు జిల్లా విడవలూరు మండలం రామతీర్థం పంచాయతీలోని ఎస్టీ కాలనీ వాసులకు శుద్ధమైన తాగునీటిని అందించే లక్ష్యంతో వి.పి.ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో వి.పి.ఆర్ అమృత ధారా వాటర్ ప్లాంట్ను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మరిడి మరియు టీడీపీ నెల్లూరు పార్లమెంట్ అధ్యక్షులు ఎమ్మెల్సీ బీద రవిచంద్ర యాదవ్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. వీరిద్దరూ కలిసి రిబ్బన్ కట్ చేసి వాటర్ ప్లాంట్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా కాలనీ వాసులు హర్షం వ్యక్తం చేశారు. వి.పి.ఆర్ ఫౌండేషన్ చేస్తున్న సేవా కార్యక్రమాలను నాయకులు కొనియాడారు.
అందరికీ నమస్కారం. స్టేజ్ మీద ఉన్న ఎమ్మెల్యే గారు, మళ్ళీ మర్యాదగా ఎమ్మెల్యే గారు అనాలా, ప్రశాంత్ అన్నారు. అట్లే జిల్లా అధ్యక్షుడు రవిచంద్ర ఎమ్మెల్సీ, వెంకటేష్ రెడ్డి జనరల్ సెక్రటరీ, స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ, స్టేజ్ మీద ఉన్న ముందున్న మీ అందరికీ కూడా నమస్కారం. ఈరోజు నూట డెబ్బై ఒక వాటర్ ప్లాంట్, ఈరోజు నూట డెబ్బై రెండోది ఇది. ఈరోజు ఓపెన్ చేసి మొత్తం నూట తొంభై ప్లాంట్లు అవుతాయి ఈ వారంలో. ఇవన్నీ రెండు రెండు వేల పదిహేడులో స్టార్ట్ చేసిన ప్లాంట్. అట్లా నంబర్ పెరుగుతూ పెరుగుతూ ఈరోజు నూట తొంభై ప్లాంట్లకు వస్తుంది. ఇవన్నీ కూడా వి.పి.ఆర్ ఫౌండేషన్ తరఫున మెయింటైన్ చేస్తున్నాం. ఇది పాలిటిక్స్ కి రాకముందు స్టార్ట్ చేసిన కార్యక్రమం. పాలిటిక్స్ వచ్చి ఈ ట్రిక్స్ లో తట్టుకోలేక ఇబ్బంది పడుతుండా, అయినా సేవ మటుకు ఆపటం లేదు. అది ఖచ్చితంగా చేస్తున్నాను. అట్లే ట్రైసైకిల్స్ ఇచ్చాము ఈ మధ్య, దాదాపు ఒక పదకొండు వందల ట్రైసైకిల్స్ దివ్యాంగులు ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా, కాన్స్టిట్యున్సీ బయట ఉన్న వాళ్ళకి కూడా ఎవరన్నా వచ్చి రిక్వెస్ట్ చేస్తే నా పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ బయట ఉన్న కూడా ఈ ట్రైసైకిల్స్, ఎలక్ట్రిక్ ట్రైసైకిల్స్ ముప్పై ఐదు కిలోమీటర్లు ఛార్జ్ చేస్తే ముప్పై ఐదు కిలోమీటర్లు నడుస్తాయి. ఇది కూడా ఎందుకు చేస్తామంటే కొన్ని దగ్గరలో ఈ దివ్యాంగులు మూలపడి కూర్చున్నట్టు బాధపడుతుంటే రెండు దగ్గరలో రెండు గ్రామాల్లో వాళ్ళు మాకు ఏదైనా చేయండి అన్నారు. అప్పుడు వాళ్ళు ఇచ్చిన సలహా, మాకేదన్నా ఇటువంటిది ఏదన్నా ఇస్తే మేము వ్యాపారం చేసుకుంటాం, ఏదో బజార్లో పోయి సామాన్లు తెచ్చుకొని అమ్ముకోవడం, లేకపోతే కనీసం మాకు కలయిక ఉంటుంది, మూవ్మెంట్ వస్తుంది అన్నట్టు ఇది చేస్తే మొత్తం కాన్స్టిట్యున్సీ బయట కూడా మొత్తం కూడా ఇచ్చున్నాం. అవి కూడా సమస్య ఏదైనా వచ్చినా దాన్ని కూడా మేమే రిపేర్లు ఏదైనా వచ్చినా మేమే చూస్తున్నాం. అటు నెక్స్ట్ ఇప్పుడే చెప్పినట్టు విపిఆర్ నేత్రాన్ని స్టార్ట్ చేసాం. ఒక బస్సు ఒకటి చేయించి ఇద్దరు డాక్టర్లు, టెక్నీషియన్స్ అక్కడే చెక్ చేయడం, మీ కళ్ళు చెక్ చేయడం, గ్లాసులు కట్ చేయించడం, ఫ్రేమ్లు ఎక్కియడం, అంతా ఒక అరగంటలో ఎవరికైనా కళ్ళ ఇబ్బందులు ఉన్నా చూ చూడడం, ఇమీడియట్గా గ్లాసులు అందియడం ఒక ప్రోగ్రామ్ విపిఆర్ నేత్రాన్ని స్టార్ట్ చేసాం. ఉదయగిరిలో స్టార్ట్ చేసాం. దాదాపు ఇప్పుడే రవి చెప్పినట్టు ఒక రెండు మండలాలు పూర్తి చేసాం, మూడో మండలానికి వచ్చాం. ఇప్పటికి దాదాపు పది పన్నెండు వేల మందిని చూసాం. ఆరు వేలు పై గ్లాసులు అవసరం వచ్చింది, ఇచ్చాము కూడా ఆరు వేల ఐదు వందలు, ఆరు వేల ఏడు వందలు. సేమ్ కార్యక్రమం ఇంకొక బస్సు తయారు చేస్తున్నా. ఎందుకంటే ఆ బస్సు ఇప్పుడు దాదాపు నాకు తెలిసి ఒక్క ఉదయగిరి కాన్స్టిట్యున్సీ ఇంకొక ఐదు ఆరు నెలలు పట్టదు. ఎందుకంటే ప్రతి గ్రామానికి పోతున్నాం, ప్రతి గ్రామం అది ప్రతి ఒక్కరికి కూడా చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే అంత దూరం నుంచి రావాలన్నా చూపించుకోవాలన్నా కళ్ళు చూపు చూపించుకోవాలన్నా ఇబ్బందిగా పడుతుంది. సేమ్ థింగ్ ఇంకొక బస్సు ఇప్పుడు ఇక్కడ తయారు చేసి కోవూరు నుంచి ఇంకొకటి స్టార్ట్ చేయాలని, కోవూరులో కూడా ప్రతి గ్రామ.